Dear my students, Andhra Pradesh మరియు తెలంగాణ TET DSCకి సంబంధించి 7th class semester 1 నుంచి మనం అన్ని అధ్యాయాల నుండి TET DSCకి మాత్రమే ఉపయోగపడే అతి ముఖ్యమైన ప్రశ్నలు మనం ఈ వీడియోలో నేర్చుకుందాం. మొదటి లెక్క చూడండి, -5 మరియు 4 మధ్య పూర్ణ సంఖ్యలు రాయండి. కానీ మనకు పరీక్షల్లో ఎగ్జామ్లో మనకి ఏ విధంగా అడగడం జరుగుతుందని అంటే -5 మరియు 4 మధ్య ఎన్ని పూర్ణ సంఖ్యలు రాయగలం, అది ప్రశ్న. మనకు ఆ విధంగా అడగడం జరుగుతుంది. అయితే ఈ సంఖ్యారేఖపై ఇక్కడ 0 ఉంటే కుడివైపున 1 2 3 ఈ విధంగా సహజ సంఖ్యలు. 0కు ఎడం వైపు -1 -2 -3 ఈ విధంగా -4 -5 ఈ విధంగా ఉంటాయి మనకు. అయితే మనకి ఇక్కడ అడిగింది ఏంటండి, -5 4, -5 4 మధ్య ఎన్ని సంఖ్యలు రాయగలమనంటే 1 2 3 4 5 6 7 8, మొత్తం మనం 8 రాయగలం. అది మనకు వచ్చినటువంటి ఆన్సర్. నెక్స్ట్ రెండో లెక్క -3 ఇంటూ -6 ఇంటూ -2 ఇంటూ -1. ఇది పూర్తిగా నాన్ మ్యాథ్స్ అభ్యర్థులకు మాత్రమేనండి. ఇది చాలా సింపుల్, అది అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఇక్కడ -3 ఇంటూ -6 ఇంటూ -2 ఇంటూ -1ల లబ్ధాన్ని కనుగొనండి. అయితే ఇక్కడ మనకు మైనస్లు ఎన్ని ఉన్నాయండి? 1 2 3 4. 4 అనే సంఖ్య నంబరు సరి సంఖ్య కనుక మనకి ఏమొస్తుంది? ప్లస్ వస్తుందా మైనస్ వస్తుందా అని అంటే ప్లస్ వస్తుంది. అదే బేస్ సంఖ్య మనకు వచ్చినట్లయితే అది మనకు మైనస్ వస్తుంది. మీరు గమనించాలండి. ఇక్కడ మనకు 4 మైనస్లు ఉన్నాయి కనుక మనకు ప్లస్ వస్తుంది. ఏ విధంగా? Minus into minus plus, plus into minus minus, minus into minus plus వస్తుంది. నెక్స్ట్ 3 6 18, 18 2 36, 36 1 36. అంటే నాన్ మ్యాథ్స్ అభ్యర్థులు కొద్ది కంగారు పడతారు కనుక వాళ్ళ కోసం ఈ లెక్క అండి. అదే -1 పవర్ 401. అంటే -1ని 401 సారి గుణిస్తే మనకు ఏమొస్తుంది అంటే -1 వస్తుంది. ఎందుకని మనకి ఘాతము లేదా ఘాతాంకంలో ఈ 401 అనేది బేసి సంఖ్య కనుక మనకు -1 వస్తుంది. అదే ఇక్కడ సరి సంఖ్య ఏదైనా సరి సంఖ్య ఉన్నట్లయితే ఈ -1ని 400 సార్లు గుణిస్తే +1 వస్తుంది. కావున నాన్ మ్యాథ్స్ అభ్యర్థులు గమనించగలరు. నెక్స్ట్, ఒక ద్విచక్ర వాహనం ఒక లీటర్ పెట్రోలుతో 55.3 కిలోమీటర్ల దూరం వెళ్తే 10 లీటర్ల పెట్రోలుతో ఎంత దూరం వెళ్తుంది? ఒక లీటర్కి 55.3 అయినప్పుడు 10 లీటర్లకి ఏమవుతుంది అంటే 10 గుణిస్తే మనకి పాయింట్ పోయి 553 దూరం, 553 కిలోమీటర్ల దూరం వెళ్తుంది. ఒక లీటర్కి ఎంత అయినప్పుడు 10 లీటర్లకి 553. చాలా సింపుల్ అండి, ప్రాక్టీస్ కోసం చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ నాలుగో లెక్క, 101.01 ఇంటూ 0.01. దీన్ని ఏం చేయాలంటే గుణించకుండానే మనం ఈజీగా ఆన్సర్ చేయగలం. ఇక్కడ పాయింట్ తర్వాత 2 స్థానాలు ఉన్నాయి, ఇక్కడ పాయింట్ తర్వాత 2 స్థానాలు ఉన్నాయి. మనం గుణించినట్లయితే మనం 4 స్థానాల తర్వాత మనం వేసుకోవాలి. అయితే ఇక్కడ ఈ ఒకటిని మనం దీన్ని గుణిస్తే మనకు అదే వాల్యూ వస్తుంది, 101 01. తర్వాత 0తో గుణిస్తే మొత్తం 0యే, తర్వాత మళ్ళీ 0తో గుణిస్తే మొత్తం 0యే, కనుక మనకు ఆన్సర్ ఇదే అవుతుంది. అయితే ఇక్కడ మనం పాయింట్లు మనం ఎక్కడ పెట్టుకోవాలంటే పాయింట్ తర్వాత 2 స్థానాలు, పాయింట్ తర్వాత 2 స్థానాలు, కనుక 4 స్థానాలు అవుతుంది. 1 2 3 4 అంటే పాయింట్ ఇక్కడ వస్తుంది అనమాట. 1 2 3 4 అంటే 1.0101, అది ఆన్సర్ అండి. నెక్స్ట్ రెండో లెక్క, ఇది కూడా సేమ్ అండి, 100.01 ఇంటూ 1.1. ఇది మీరు చెయ్యాలండి, ఇది చాలా సింపుల్ అండి. పాయింట్లు మనం చూసుకోవాలి, పాయింట్ తర్వాత ఎన్ని స్థానాలు ఉన్నాయి, ఇక్కడ పాయింట్ తర్వాత ఎన్ని స్థానాలు ఉన్నాయి. కావాలంటే ఒకసారి చూద్దాం. ఒకటిని దీంతో గుణిస్తే మనకు అదే వాల్యూ వస్తుంది. అలాగే దీన్ని ఒకటితో గుణిస్తే, దీన్ని ఒకటితో గుణిస్తే మనకు అదే వాల్యూ వస్తుంది, 0 1 1 1 0 0 1 1. మొత్తం పాయింట్, ఈ పాయింట్ తర్వాత 2 స్థానాలు, పాయింట్ తర్వాత ఒక స్థానం, అంటే 3 1 2 3 పాయింట్ ఇక్కడ వస్తుంది అనమాట. ఈ విధంగా చెయ్యాలి.
నెక్స్ట్ ఆరో లెక్క 128.9 డివైడెడ్ బై 1000 విలువను కనుక్కోండి. 128.9 డివైడెడ్ బై 100. దీన్ని మనం ఈ విధంగా కూడా చేసుకోవచ్చండి. ఇక్కడ మనం సింపుల్గా లెక్క చేయకుండానే మనం ఏ విధంగా చేయొచ్చనంటే, ఇక్కడ మనకు ఎన్ని సున్నాలు ఉన్నాయండి? 3 సున్నాలు ఉన్నాయి కనుక 1 2 3 3 3 స్థానాల తర్వాత మనం ఇక్కడ పాయింట్ పెడితే 1.289 ఇదే మనకు ఆన్సర్ అవుతుంది. కావాలంటే మీరు దీన్ని 1000 భాగిస్తే మీకు ఇదే ఆన్సర్ రావడం జరుగుతుంది. లేదంటే ఇక్కడ ఇంకో సున్నా ఉందనుకోండి, మొత్తం 4 స్థానాలు అవుతుంది. 1 2 3 4 అంటే 1 2 3 4 అంటే పాయింట్ ఇక్కడ వస్తుందండి. అంటే అప్పుడు 0.1289 ఈ విధంగా చెయ్యాలి. ఇది కేవలం నాన్ మ్యాథ్స్ అభ్యర్థుల కోసమేనండి, గమనించగలరు. నెక్స్ట్, ఒక వాహనం 2.4 పెట్రోలుతో 43.2 కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తుంది. అయితే 1 లీటర్ పెట్రోలుతో ఎంత దూరం ప్రయాణిస్తుంది? దీన్ని మనం రెండు విధాలుగా చేయొచ్చండి. సింపుల్గా ఏంటంటే, ఒక వాహనం 2.4 పెట్రోలుతో 43.2 కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తుంది. అంటే దీన్ని ఏం చెయ్యాలని అంటే 43.2 డివైడెడ్ బై దీన్ని భాగిస్తే సరిపోతుందండి. 43.2ని 2.4తో మనం భాగిస్తే ఆన్సర్ మనకు రావడం జరుగుతుంది. ఇప్పుడు దీన్ని ఏ విధంగా రాసుకోవచ్చు? 432/10, పాయింట్ తర్వాత ఒక స్థానం ఉంది కనుక బై 10 వేసుకున్నాం. మీకు అంత డౌట్ ఉంటే మనం ఈ 432ని 10 గుణిస్తే, సరే 10 భాగిస్తే మనకి ఇదే వస్తుంది ఆన్సర్. డివైడెడ్ బై 2.4ని మనం 24 10గా రాయొచ్చు. ఈ విధంగా ఉన్నప్పుడు 432/10 ఇంటూ 10/24 అవుతుంది. అప్పుడు 10 ఒకట్లు 10, 6 నాలుగులు 6, 6 ఏళ్ళు 42, 1 మిగులుతుంది, 6 ఏళ్ళు 12. అప్పుడు ఏమవుతుంది? 4 18 72. అంటే మనకు వచ్చినటువంటి 1 లీటర్ పెట్రోల్తో ఎంత దూరం ప్రయాణిస్తుందని అంటే 18 కిలోమీటర్లు. నెక్స్ట్ నెక్స్ట్, పాఠశాలలో వరుసగా 6 సంవత్సరాలలో నమోదు ఈ విధంగా ఉన్నాయి. 1555, 1670, తర్వాత 1750, 2013, 2540 ఈ విధంగా మనకు ఇవ్వడం జరిగింది. అయితే ఈ కాలానికి పాఠశాల యొక్క సగటు విద్యార్థుల నమోదును కనుగొనండి. అంటే మనం ఇక్కడ ఏం కట్టాలండి? సగటు సూత్రం ఏంటంటే దత్తాంశంలోని రాసుల సంఖ్య లేదా రాసుల మొత్తం బై రాసుల మొత్తం బై రాసుల సంఖ్య. ఇదేనండి సగటుకు సూత్రం. ఏం చేయాలి అప్పుడు? రాసుల మొత్తం అంటే వీటన్నిటిని కలపాలి, ప్లస్ రాసుల సంఖ్య అంటే మొత్తం ఎన్ని ఉన్నాయండి? 1 2 3 4 5 6. అంటే రాసుల మొత్తం అంటే ఇది ఈక్వల్ 1555 ప్లస్ 1670 ప్లస్ 1750 ప్లస్ 2013 ప్లస్ 2540 ప్లస్ 2820. రాసుల సంఖ్య అంటే మొత్తం ఎన్ని ఉన్నాయి? 3 4 5 6 బై 6. వీటన్నిటిని మనం కలిపిన తర్వాత బై 6 చేసినట్లయితే మనకు ఆన్సర్ ఈజీగా రావడం జరుగుతుంది. కావాలంటే చేద్దాం. 0 0 3 5 8, నెక్స్ట్ 4 5 10 17 5 22, 22 2 24, నెక్స్ట్ 8 13 13 7 26, 26 5 31, 3 5 7 9 10 11 12. అంటే 12,148 బై 6. చూద్దాం, 6 చేత పోతుంది. 6 2 12, మళ్ళీ 6 2 12, 2 మిగులుతుంది, అవ్వదు. 2 చేత చూద్దాం. 2 3 6, 2 6 12, 2 7 14, 2 4 8, ఇక్కడ 0 వస్తుందండి. 3 చేత ఏమైనా పోతుందా ఒకసారి చూద్దాం. పోదు కనుక మనకు అదే ఆన్సర్ వస్తుంది, 6074 బై 3. ఇదే మనకు వచ్చినటువంటి ఆన్సర్. నెక్స్ట్ 2 6 5 3 0 3 4 మళ్ళీ 3 2 4 5 2, 4. అయితే వీటి యొక్క బాహుళకం కనుగొనండి. ఎంతకు బాహుళకం అని అంటే ఇచ్చిన దత్తాంశంలోని ఏవైతే పదే పదే పునరావృతం అవుతాయో, ఏ ఏ సంఖ్యలైతే మనకి రిపీటెడ్ నెంబర్స్ అనమాట, పదే పదే వచ్చేటటువంటి సంఖ్యలను మనం బాహుళకం అని అంటాం. ఇందులో పదే పదే రిపీటెడ్ నెంబర్స్ ఏవైనా ఉంటే ఒకసారి చూడండి. రెళ్ళు ఎన్ని ఉన్నాయండి ఒకసారి చూద్దాం. 1, 2, 3. రెళ్ళు ఎన్ని వచ్చేయండి? 3. నెక్స్ట్ ఆరులు ఏమైనా ఉన్నాయా? లేదు, సింగిల్. ఐదులు ఐదులు 2 ఉన్నాయి. నెక్స్ట్ మూడులు 1, 2, 3. అంటే మూడులు ఎన్ని వచ్చాయి? మూడులు 3 వచ్చాయి. నెక్స్ట్ నాలుగులు 1, 2, 4, అంతేనా? ఇవి కూడా 3 వచ్చాయి. నెక్స్ట్ రెళ్ళు 4. ఓకే, అయితే మనకు ఈ 2 3 సార్లు వచ్చిందండి, 3 3 సార్లు వచ్చింది, 4 3 సార్లు వచ్చింది. అంటే ఇవి ఈక్వల్గా వచ్చాయి కనుక వీటి యొక్క బాహుళకం 2, 3, 4. ఇదే మనకు వచ్చినటువంటి ఆన్సర్ అండి. నెక్స్ట్ దత్తాంశం యొక్క మధ్యగతను కనుగొనండి. ఏమి ఇచ్చాడు మనకి ఇచ్చినటువంటి లెక్క? 24, 36, 46, 17, 18, 25, 35. అయితే మధ్యగతాన్ని మనం ఏ విధంగా రాస్తామంటే ఇచ్చినటువంటి దత్తాంశాన్ని ముందుగా ఆరోహణ క్రమంలో కానీ అవరోహణ క్రమంలో కానీ మనం కంపల్సరీగా రాయాలండి. అయితే మనం ఆరోహణ క్రమంలో రాద్దాం. ఆరోహణ క్రమం అంటే చిన్నది నుండి పెద్దది, అంటే చిన్న సంఖ్య నుండి మనం పెద్దది వరకు రాస్తాం, పెద్ద సంఖ్య వరకు. ఇందులో చిన్నది ఏదండి? 17, తర్వాత 18, 18 తర్వాత 24, తర్వాత 25, నెక్స్ట్ 25 తర్వాత 35, తర్వాత 36, తర్వాత 36, 46. అంటే మధ్యగతం ఇటువైపు 3 అటువైపు 3 సంఖ్యలు, అంటే మధ్యలో ఏది ఉందండి? 25. మధ్యలో ఉన్నటువంటి సంఖ్య ఏదండి? 25. కావున ఇదే మధ్యగతం అవుతుంది. లేదు మీకు ఇంకో విధంగా ఒకవేళ ఇక్కడ ఇంకో నెంబర్ లేదే అనుకోండి, అప్పుడు ఏం చేస్తారండి? 1, 2, 3, 4, 5, 6. 6 అనేది ఇక్కడ సరి సంఖ్య కనుక చూడండి, ఇటువైపు 2 సంఖ్యలను తీసుకోండి, ఇటువైపు 2 సంఖ్యలను తీసుకోండి. మధ్యలో మనకు ఏమున్నాయండి? 24, 25. వీటిని ఏం చెయ్యాలంటే మనం సగటు కడితే ఈజీగా సరిపోతుందండి. సగటు అన్నప్పుడు మనం 24 + 25 by 2 వెయ్యాలి. అప్పుడు అంటే ఎంత అవుతుంది? 49/2. 49 అంటే 2 2 4, 2 4 8.5. ఈ విధంగా మనం చెయ్యాలి. నెక్స్ట్ 11వ లెక్క ఒకసారి చూద్దాం.